నమస్తే అండి, నా పేరు రజని. నేను ఒక న్యాయవాద వృత్తి. గుంటూరు పరిసర ప్రాంతాల్లోనే మేము ఉండేది. నిన్నటి రోజు ఫ్లెక్సీలో జరిగినటువంటి ఉదంతం ఏదైతే ఉందో చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక ఫ్లెక్సీ ఇన్ని గొడవలకి దారి తీస్తుందని ఫ్లెక్సీ చూడగానే అనుకున్నాను. అది రెచ్చగొట్టే ధోరణితో ఉంది. అసలైనా సిట్టు సిబిఐ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా పార్ట్ ఆఫ్ the ఇన్వెస్టిగేషన్లో ఇతనే నేరగాడు అంటూ మీరు ఫ్లెక్సీలు పెడుతూ అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. రెచ్చగొట్టే ధోరణితోనే చేశారు, కొట్టుకోవాలనే ధోరణితోనే చేశారు. అది ఒకచోట కాదు, రాష్ట్రం అంతా చేశారు. అది హేయమైన చర్య అంటూ వాళ్ళు చింపేస్తారని మీకు తెలుసు, వాళ్ళు చింపేస్తారని తెలుసు. అప్పుడు మీరు తిరగబడాలని అనుకుని జరిగినటువంటి చర్యలాగా అనిపించిందేమో, నాకైతే తెలియలేదు. సో ఎనీవే నేనైతే చెప్తున్నాను, కర్రలు పట్టుకునే సాంప్రదాయం సాధారణ పౌరులకి లేదు. కర్రలు పట్టుకునేది కేవలం పోలీసు వారే, అది కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి. కానీ ఈరోజు మీరు ఈరోజు నడి రోడ్డులో ఒక ఎన్టీఆర్ గారి సర్కిల్ దగ్గర మీరు పెట్టేసుకున్న సర్కిల్ అనుకోండి, అది ఎన్టీఆర్ గారి సర్కిల్. ఆ సర్కిల్ దగ్గర మీరు అందరూ కర్రలు పట్టుకొని నుంచోవడం, మీ పక్కనే పోలీసు వాళ్ళు ఉండడం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇమీడియట్గా పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కర్రలు మీ చేతి నుంచి తీసుకొని ఉండాల్సింది, కానీ తీసుకోలే. ఈరోజు కూడా నేను సిఐ గారిని అడిగింది అదే, ఏమంటే కర్రలు పట్టుకొని వాళ్ళు నుంచున్నారేంటి సార్, మీరు కదా రావాలా, మీరు రాకుండా వాళ్ళు నుంచోవడం అది ఎంతవరకు సాంప్రదాయం అంటే, లేదండి అంబటి రాంబాబు గారి కారులో కర్రలు ఉన్నాయంట అని వాళ్ళు గౌరవ సిఐ గారు నాకు చెప్తున్నమాట. వాళ్ళ కారులో కర్రలు ఉంటాయంటండి, అందుకని వీళ్ళు కూడా కర్రలు పట్టుకున్నారు. సరే, వాళ్ళ కారులో కర్రలు ఉంటే మీరు కదా కర్రలు పట్టుకుని నుంచోవాలా? లా అండ్ ఆర్డర్ని వాళ్ళు ఎవరు సార్ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి? వాళ్ళు కర్రలు పట్టుకుని నుంచుంటే మీరు పక్కన సోద్యం చూస్తున్నారా? తప్పు కదా, చట్ట వ్యతిరేకం కదా. సో ఇది కరెక్ట్ కాదు సార్. ఇలాంటి కొత్త సాంప్రదాయాన్ని తెరలేపొద్దు, ఒకరికొకళ్ళు కొట్టుకు చంపుకునే సాంప్రదాయం వద్దు. కూటమి ప్రభుత్వం కష్టపడి మేమందరం ఫామ్ చేసింది రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తారని, అంతేకాని ఆడబిడ్డలకి రక్షణ కల్పిస్తారు, అంతేకాని ఫ్లెక్సీల కాపలా కాస్తారని మేము అనుకోలేదండి. ఈరోజు ఫ్లెక్సీ మీద చెయ్యి చెయ్యరగదీస్తా, నువ్వు రారా చూసుకుందాం, నువ్వు మొగోడవైతే చూసుకుందాం, నువ్వు వాళ్ళ ఇలా అనని ఒక శాఖ చైర్మన్, గ్రంథాలయ శాఖ చైర్మన్ లకారంతో బూతులు, రెండ్రా చూసుకుందామని. అరే తప్పు చేస్తే మీరు చట్టరీత్యా చర్యలు తీసుకోండి. చిల్లీస్ నుంచి మీరు డైరెక్ట్గా నల్లపాడు పిఎస్కి తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఉండొచ్చు. మీరు ఎందుకు ఊరంతా తిప్పుతున్నారు? అంటే ఇంట్లో పెట్టి ఇంట్లో అల్ల ఇల్లంతా ముట్టడి చేసి తగలబెట్టి అప్పుడు మీరు అరెస్ట్ చేయాలా? అంటే అదేదో చెప్తాడు చూడండి కిక్ సినిమాలో, ఊరికే పెళ్లి చేసుకుంటే కిక్ ఏముంది, చేజింగ్లు పికప్పింగ్లు ఉండాలని. సో అదే జరుగుతుందండి. ఎనీవే కొత్త సాంప్రదాయానికి తెరలేపద్దు. కర్రలు పట్టుకునే వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఈ ఆస్తి నష్టాన్ని కలుగు చేసిన ప్రతి ఒక్కరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతూ గౌరవ సీఐ గారికి అర్థిస్తుంది. ఆయన చెప్పారు ఫ్లెక్సీలు పెట్టడం తీయడం మాది కాదండి, అది మున్సిపాలిటీ వాళ్ళు, వాళ్ళని అడగండి అన్నారు. అఫ్కోర్స్ వాళ్ళని కూడా అడుగుతాం. మీరు మాత్రం మీ పక్కనే ఉండి కర్రలు పట్టుకున్న వాళ్ళని మాత్రం ఉపేక్షించద్దు. అలా వాళ్ళని ఉపేక్షిస్తే రేపు సాధారణ పౌరులు కూడా రోడ్డు మీద కర్రలు పట్టుకొని తిరిగేస్తారు.